Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్లో కుకింగ్కి సంబంధించింది, బ్యూటీకి, అలాగే క్రాఫ్ట్స్కి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి. ఇంకా మీకు కిచెన్ టిప్స్, బ్యూటీ టిప్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేయండి. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే bread malai అనమాట. ఈ స్వీట్ పాల్కోవాని కూడా డామినేట్ చేసే స్వీట్ అండి. చాలా బాగుంటుంది. చాలా ఈజీగా బ్రెడ్తో మనం చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు, దివాళీ అలాంటి ఫెస్టివల్స్కి ఇలాంటి స్వీట్స్ చేసుకుంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బ్రెడ్ తినని వాళ్ళకి ఇలాగా బ్రెడ్తో ఈజీగా, సింపుల్గా, క్విక్గా ఈ స్వీట్ని అయితే చేసి పెట్టండి. చాలా బాగా ఇష్టపడతారు వాళ్ళు కూడా. జస్ట్ చాలా సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం చేసుకునే స్వీట్ అనమాట. జస్ట్ బ్రెడ్, మిల్క్, ఇంకా మిల్క్ పౌడర్ ఉంటే చాలు. ఈ స్వీట్ని ఫటాఫట్ అనే ఒక 15 మినిట్స్లో చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా ఎంత బాగుందో స్వీట్. మరి లేట్ చేయకుండా మన బ్రెడ్ మలైని ప్రిపేర్ చేసుకుందామా? ముందుగా మన bread malai కోసం ఇలాగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఎడ్జెస్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలండి, చూపిస్తున్న విధంగా. ఇలాగా నీట్గా ఎడ్జెస్ అంతా కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఈ బ్రెడ్ స్లైసెస్ని 4 పీసెస్గా కట్ చేస్తున్నాను. చూసారా, ఇలాగా స్క్వేర్ షేప్ వచ్చేటట్టు నీట్గా కట్ చేసుకోండి బ్రెడ్ మొత్తం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే స్వీట్ అండి ఇది. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నోట్లో పెట్టగానే సేమ్ పాల్కోవా తిన్నట్టే అనిపిస్తుంది, బట్ బ్రెడ్తో చేసుకుంటున్నాం. చూసారు కదా, ఇలాగా బ్రెడ్ మొత్తం స్క్వేర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట.
చూసారా, ఇలాగ మొత్తం బ్రెడ్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ బ్రౌనిష్గా అవసరం లేదు, కావాలంటే కూడా ఫ్రై చేసుకోవచ్చు, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. లైట్గా ఫ్రై చేసుకున్నా సరే అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా బ్రెడ్ పీసెస్ మొత్తం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా బ్రెడ్ మొత్తం క్రిస్పీగా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 కప్ వాటర్కి 1 కప్ షుగర్ తీసుకొని నేనైతే షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. వాటర్ అండ్ షుగర్ ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి, అప్పుడే మనకు షుగర్ సిరప్ కరెక్ట్గా స్వీట్నెస్ సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు షుగర్ సిరప్ కొద్దిగా కూల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ఇందులో వేసుకొని అటు ఇటు బాగా కొద్దిసేపు 5 మినిట్స్ వరకు సోక్ చేసుకోవాలన్నమాట ఈ సిరప్లో. ఈ షుగర్ సిరప్ వేడిగా ఉన్నప్పుడు బ్రెడ్ వేయకండి, ఎందుకంటే బ్రెడ్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కొద్దిగా కూల్ అయిన తర్వాత మాత్రమే ఈ షుగర్ సిరప్లోకి మనం బ్రెడ్ని అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అటు ఇటు ఒకసారి ఫ్లిప్ చేసుకోవాలి బ్రెడ్ని. ఒక 5 మినిట్స్ ఉంచి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలాగా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే షుగర్ సిరప్లో నేను 1 కప్ మిల్క్ యాడ్ చేస్తున్నాను మనం మలై ప్రిపేర్ చేసుకోవడానికి. ఈ మిల్క్ అంతా కొద్దిగా బాయిల్ అయిన తర్వాత నేను 1 కప్ మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను ఇందులోకి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం స్పూన్తో మిక్స్ చేస్తూ ఈ మిల్క్ పౌడర్ని అంతా కుక్ చేసుకోవాలన్నమాట. ఇది కలుపుతూనే ఉండాలి, లేకుంటే ఉండకడుతుంది. చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలాగ దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. కూల్ అయిన తర్వాత ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. చూసారా మన మలై అనేది ఎంత థిక్గా వచ్చిందో. ఇప్పుడు మనం బ్రెడ్ స్లైసెస్ మీద ఈ మలాయిని స్ప్రెడ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూసారా, ఇలాగ కొద్ది కొద్దిగా మలాయిని మనం షుగర్ సిరప్లో సోక్ చేసుకున్న బ్రెడ్ని మధ్యలో ఈ మలాయి పెట్టుకొని మళ్ళీ పైన ఒక బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకొని మన స్వీట్ని అయితే రెడీ చేసుకోవచ్చు.
ఇలాగా మిగిలినన్నిటిని కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది స్వీట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి లేట్ ఎందుకండి, మీరు కూడా బ్రెడ్తో ఈ డెలీషియస్ bread malai స్వీట్ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మనకు ఎక్కువ టైం లేనప్పుడు ఫెస్టివల్ టైంలో ఇలాంటి స్వీట్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఫటాఫట్ అని ఒక 10 మినిట్స్లో ఈ స్వీట్ని అయితే తయారు చేసుకోవచ్చు. మీకు ఈ స్వీట్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. See you all very soon. Take care. Bye.